మీ అందరికీ వందనాలండి. మూడో మాట చూసుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27 వచనాలు చూసుకుందాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలవబడి ఉండుట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఈ మాట చూస్తే మనకి ప్రేమ వాక్కుగా కనిపిస్తుంది. తన తల్లిని యోహానికే ఎందుకు అప్పచెప్పాడండి? 12 మంది శిష్యులు ఉన్నారు. 12 మందిలో అక్కడ సిలువ వేయబడిన చోట ఆ ఒక్క శిష్యుడే మనకి కనబడతాడు. మరియా, మగ్దలేని మరియా, తాను ప్రేమించిన శిష్యుడు యోహాను. యోహానికే ఎందుకు అప్పచెప్పాడంటే తాను దేవునికి ఎక్కువగా తన రొమ్మును ఆనుకొని ఉండేవాడు. తన యేసు ప్రభు గుండె చప్పుడు యోహాను వినేవాడంట. నమ్మకంగా చూశాడు. యోహానులో నమ్మకం చూసి ఆ తల్లి బాధ్యత యోహాను గారికి అప్పచెప్తాడు. ఆయన ఎంత దగ్గరంటే 12 మంది శిష్యుల్లో కంటే ఎక్కువ యోహానే దేవునికి ఎక్కువ దగ్గరగా ఉండడం, ఆయన మీద ఆధారపడి జీవించడం, తన తల్లి బాధ్యత అందుకనే తాను ప్రేమించిన యోహానికి అప్పచెప్పగలిగాడు. ఎప్పుడైతే యేసు ప్రభు తన బాధ్యతను అప్పచెప్పాడో, యోహాను తాను ప్రేమించిన యోహాను శిష్యుడు ఏం చేశాడంటే తన ఇంటన చేర్చుకున్నాడు. తన తల్లి బాధ్యత తీసుకున్న తర్వాత యోహాను మంచి వృద్ధాపం, 100 సంవత్సరాలు బ్రతికినట్టు మనం చూస్తాం. ఇంకోటి, తన యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజుల్లో చూస్తే సొంత తల్లిని పట్టించుకొని చాలా కుటుంబాలు మనం చూస్తున్నాం. కానీ ఆయన చెప్పిన బాధ్యత అయినా నమ్మకంగా నిర్వర్తించాడు కాబట్టే ఆయన ప్రకటన గ్రంథన రాయడానికి దేవుడు కృప చూపించాడు. మా పత్మాసు ద్వీపంలో పరలోక మర్మాలన్నీ ఆయనకి తెలియచేస్తాం మనం చూస్తాం. అంటే దేవుడు యోహాన్ని అలా దీవించాడు. మనం కూడా దేవుడు చెప్పిన బాధ్యతని మనం కూడా నిర్వర్తిస్తే, నమ్మకంగా ఉంటే గనక దేవుడు కూడా మనల్ని దీవిస్తాడు. యోహాను సువార్తలో చూస్తే 4 చోట్ల మనం అమ్మ అని పిలిచినట్టు మనం చూస్తాం. మొదటిగా కనాను విందులో ద్రాక్షారసం అయిపోయినప్పుడు మరియమ్మ యేసు ప్రభుతో చెప్తుంది, అయ్యా ద్రాక్షారసం అయిపోయిందని. అప్పుడేమంటాడు యేసయ్య? అమ్మ నా సమయం ఇంకా రాలేదు అంటాడు. ఆయన సమయంలో మనకు కూడా ఏ సమయంలో చేయాలో దేవుడికి తెలుసు. మనం అనుకున్న టైంలో ఏది జరగదు. ఆయన సమయంలోనే దేవుడు మన పట్ల గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు. అలాగే రెండవది మగ్దలేన సమరయ స్త్రీతో అమ్మా నా కాలము వచ్చి ఉన్నది అన్నాడు. మూడో మాట మగ్దలేనే మరియతో అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. నాలుగో మాట లాస్ట్ చివరిది, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని సంబోధిస్తాడు. మొదటి మాట చివరి మాట మనం చూసుకుంటే ప్రాముఖ్యమైన మాటలుగా మనకి కనిపిస్తాయి. దీంట్లో చూస్తే నమ్మకంగా ఎప్పుడైతే యోహాను తన ఇంటను చేర్చుకున్నాడో అలాగే మనకు కూడా మన సంఘములో కానీ మనం చేసే ఉద్యోగాల దగ్గర కానీ కుటుంబ బాధ్యత కానీ దేవుడు మనకి కొన్ని బాధ్యతలు అప్పచెప్పినప్పుడు మన నమ్మకంగా చేస్తే కనుక దేవుడు తప్పకుండా మనకి మన మీద ఆశీర్వాదం ఉంటుంది. మనం ఊహించలేని గొప్ప గొప్ప కార్యాలు మనము చూడగలుగుతాము. ఎప్పుడైతే యోహాను దేవుడికి నమ్మకంగా తన బాధ్యతను తీసుకున్నాడో అలాగే మనం కూడా ఈ లోకపు ఆయన అంత రక్తం 9 గంటల నుంచి మొదలు మధ్యాకాశంలో వేలాడుతూ యెరూషలేములో ఏడవబడి కొరడా దెబ్బలు తిని ఆయన చేయవలసింది ఏంటి? తండ్రి బాధ్యత తీర్చడానికి ఈ లోకంలో వచ్చాడు. కానీ అక్కడ పైన తండ్రి బాధ్యత తీరుస్తున్నాడు, ఇటు భూలోకంలో తన తల్లి తన నవమాసాలు మోసిందని, భర్త మరి ఆమె పరిశుద్ధాత్మతో తన బిడ్డను కంది, కానీ తను నిందలు పడింది కూడా. అంటే ఎక్కడో ఈ బిడ్డను ఎక్కడో చంపేస్తారోనని తను వేరే ప్రాంతానికి కూడా వెళుతుంది. తనకి కాన్పు చేసే టైంలో తనకి ఎక్కడ స్థలం కూడా దొరకలేదు. తండ్రి కుమారుడు అలా జ్ఞాపకం చేసుకున్నాడు తన తల్లిని, తన నవమాసాలు నన్ను మోసింది నా తల్లి, తను తిన్నా తినకపోయినా బిడ్డలకి ఎలాగో తిన్నా తినకపోయినా బిడ్డలు తింటే తల్లిలు సంతోషపడిపోతారు. కానీ అదే తల్లి వృద్ధాపంలోకి వచ్చినప్పుడు మనం ఎలా ఉంటున్నాం? బిడ్డ ఏ తప్పు చేసినా తల్లి కాసదండి. కానీ ఆడు ఎంత దుర్మార్గుడైనా ఎంత తప్పు చేసినా తల్లి ఏం చేస్తుంది? వాడు తెలియదు, వాడి జ్ఞానం లేదు, ఎవరన్నా పక్కన వాళ్ళు ఏమైనా అన్నారనుకో అంటే ఎవరో ఒకళ్ళు అంటాం కదా, అబ్బా అమ్మ నీ బిడ్డల వల్ల సుఖం లేదమ్మా అన్నారనుకో, బిడ్డలు అంటే తల్లి సహించలేదండి. ఎందుకంటే వాడు జ్ఞానం తక్కువడని తెలివి తక్కువడనే చెప్పింది కానీ అవునని అసలు తల్లి ఒప్పుకోదు. కానీ మన యేసయ్య కూడా తల్లి పట్ల ఆమె చేసిన ఎన్ని జ్ఞాపకం చేసుకుంటూ అంత రక్తం కారుతూ కూడా అంత బాధలో కూడా, కానీ ఆల్రెడీ యేసు ప్రభుకి సహోదరులు ఉన్నారు, కానీ వాళ్ళు ఏంటి బాధ్యత లేని వాళ్ళుగా వాళ్ళ ఫ్యామిలీలతో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ భార్య బిడ్డలతో ఉన్నారు. కానీ తల్లిని పట్టించుకునేటట్టు వాళ్ళు పట్టించుకుంటే కనుక యేసు ప్రభు ఈ బాధ్యత తీసుకునేవాడు కాదు. కానీ వాళ్ళు పట్టించుకోలేదు. కాబట్టి నేను వెళ్ళిన తర్వాత నా తల్లి సంగతి ఏంటి, నా తల్లి నన్ను ఎంతో కష్టపడి పోషించింది, ఇప్పుడు మనం ఇంత వయసుకు వచ్చిన తర్వాత ఇంత మనం బ్రతుకుతున్నామంటే తల్లిదండ్రులు పెట్టిన భిక్షే కదండి. తల్లిదండ్రులు దోహదపడితే కానీ మనం ఈ భూలోకంలోకి రాలేదు, వాళ్ళ వల్లే మనం ఇంత వాళ్ళమయ్యాము. ఏదైనా మనం ఇలా జీవిస్తున్నామంటే వాళ్ళు పెట్టిన కృప. కానీ మనం ఏంటంటే ఏదంటే నిర్గమకాండంలో చూస్తే నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని ఉంది. కానీ ఈ రోజుల్లో మనం ఎవరు సన్మానిస్తున్నామండి? మన ఇంట్లో వాళ్ళే, మన తల్లి అయినా అత్తగారైనా ఎవరైనా మనం ఏమంటామంటే చాదస్తం అంటాం. కానీ ఆ వయసు వచ్చినప్పుడు వాళ్ళకి చిన్నపిల్లల మైండ్ వస్తుంది, చిన్నపిల్లల మనస్తత్వం వస్తుంది. చిన్నప్పుడు మన పిల్లలు ఏదైనా గారాలు చేసి ప్రతి ఒక్క వస్తువు కావాలంటారు. కానీ మనం ఏది అవసరమో అదే ఇస్తాము. కానీ అదే తల్లి పెద్ద వయసు వచ్చిన తర్వాత ఆ వయసులో ఉన్నప్పుడు వాళ్ళు తినరు, వాళ్ళకి ఆకలి అనిపించదు, బిడ్డలకు ఆకలే తీర్చాలనుకుంటారు, భర్తకే చూడాలనుకుంటారు. కానీ ఆ వయసులో వాళ్ళు తల్లి తన శ్రద్ధ తను వహించదు, తన గురించి ఆలోచించదు. కానీ ముదిమి వచ్చినప్పుడు తన గురించి తన అప్పుడు ఆలోచిస్తుంది. అప్పుడు ఏమైంది, మనం కొంచెం పెద్దవాళ్ళు అనేవాడు కొంచెం పక్కన పెడతాం. ఎవరైనా నేనైనా మీరైనా సరే పెద్దవాళ్ళు అనేటప్పుడు అంత శ్రద్ధ ఉండదు. ముసలి వాళ్ళు అయితే మరి ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకునే వాడిని నేనే, చంకన పెట్టుకునేది నేనే అని దేవుడు చెప్తున్నాడు. యెహోవానే నేనే అని ఆయన చెప్తున్నాడు. కానీ మనం పెద్దవాళ్ళని అలా గౌరవించట్లా. మనం ప్రశ్న వేసుకోవాలి, దేవుడే చెప్తున్నాడు కదా, దేవుడే గౌరవించాడు కదా, అంత బాధలు ఆయన తల్లి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఏముందండి? మనం ఏమంటే అమ్మా మాకే ఎన్ని బరువులు ఉన్నాయమ్మా, నేనే సమస్యలతో ఉన్నాను, నేను చూడలేను, అన్నయ్య దగ్గరుండు. కానీ తల్లి చిన్నప్పుడు ఎప్పుడన్నా అన్నయ్యను ఒక రకంగా తమ్ముడిని ఒక రకంగా చూసిందండి? నలుగురు బిడ్డల్ని ఒకే విధంగా చూస్తుంది. ఎప్పుడన్నా చిన్న కొడుకు మీద కానీ చిన్న కూతురు మీద ప్రేమ చూపించిందంటే వాడు ఏమైనా బలహీనుడైనా ఉండాలి, వాళ్ళ పరిస్థితి బాగోపోయినన్నా ఉండాలి. అలా ఉంటేనే తల్లి కొంచెం ఎక్కువ తను ప్రేమిస్తుంది. అంతేగాని మేమే అది అన్నయ్య మీద అక్క మీద ప్రేమ లేక కాదు, పరిస్థితుల వల్ల అయ్యో వాడి జీవితం అలా అయిపోయిందండి, అయ్యో చిన్న జీవితం ఇలా ఉందండి, భర్త తాగుబోతూ ఏంటి వాళ్ళ పరిస్థితి అలా ఉంది, అలా ఆలోచిస్తుంది. కానీ ఎటువంటి పరిస్థితుల్లో నలుగురు బిడ్డలంటే తనకు ప్రేమే. కానీ మనకు తెలియక ఏమంటామంటే నువ్వు అక్కను ప్రేమిస్తావు, చెల్లిని ప్రేమిస్తావు, నీకు అన్నయ్య అంటే ఎక్కువ, అన్నయ్య పిల్లలంటేనే నీకు ఇష్టమా అని మనం ఏంటంటే మానవ మనసు కాబట్టి అలా మాట్లాడతాం. కానీ తల్లికండి అటువంటి ఏ మనసు ఉండదు. ముసలితనం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, నువ్వు అన్నయ్యని బాగా చూసావు కదా, అన్నయ్య పిల్లల్నే పట్టించుకున్నావు కదా, వాడి దగ్గరే ఉండు అంటారు. కానీ తల్లి ఎంత బాధపడిద్దండి, తల్లి ఆ ఉద్దేశంతో ఉండదు. కానీ మనం ఏంటంటే అలా మనం ప్రశ్న చేసుకోవాలి. దేవుడు అంత రక్తం గారుస్తూ కూడా తన తల్లి బాధ్యత ఎలా తీసుకున్నాడో మనం కూడా మన తల్లిని, మన తండ్రిని, మన అత్తగారిని ఎవరైనా సరే ముదిమి వచ్చినప్పుడు ముసలితనంలో పట్టించుకోవాలి. తల నెరిసిన వాళ్ళని లేచి నిలబడమని దేవుడు వాక్యంలోనే మనం చూసిన అన్ని వాక్యంలోనే చూస్తున్నాం. దేంట్లో ఉంటుంది అది? లేవి కాండం 19వ అధ్యాయము 32వ వచనం చూడండి.
ఇక్కడే దేవుడేం చెప్తున్నాడు, మనం ఏం చేస్తున్నాం? దేవుడు చెప్పేది ఏమంటున్నాడు? గణపరచాలి అంటున్నాడు. ఏది? ముసలివాడిని. మనం ఏం చేస్తాం? వాళ్ళకి చాదస్తం ఎక్కువైందని, అబ్బా నువ్వు పక్క తప్పుకోవే, ఓ విసిగిస్తావు, మా పనులు మేము చేసుకుంటాం కదా, ఓ ముద్ద దీన్ని పక్కన కూర్చోక, ఓ మధ్యలో దూరతావు అంటాం మనం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ? వాళ్ళని గౌరవించమంటున్నాడు, గణపరచమంటున్నాడు. మరి దేవుడే చెప్తే మనం చేయాలి కదండి. ఆయన ఆజ్ఞను, ఆయన చెప్పిన మాట మనం వినపోయిన పరలోకానికి వెళ్ళం కదా. ఇది కూడా ఒకటే. దేవుడు నీ తల్లిదండ్రుల్ని గౌరవిస్తేనే నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు అని వాక్యం సెలవిస్తుంది. కానీ ఈ కాలంలో మనం చూసాం కదా, ఎన్ని అకాల మరణాలండి. యవనస్తులే, కటౌట్లు ఎక్కడ చూసినా యవనస్తులే చనిపోతున్నారు. ఏంటంటే తల్లిదండ్రులకి ఎదురు చెప్పి వాళ్ళు కష్టపడి చదివించి మళ్ళీ మంచి ఉద్యోగాలు ఇప్పిస్తున్న వాళ్ళు ఏమంటున్నారు, మీకు తెలియదని లెక్కలేనితనంగా తల్లిదండ్రులను మాట్లాడి విర్రవీగి మాట్లాడిన వాళ్ళు ఇలా అకాల మరణాలు. దేవుడు వాక్యంలో ఉన్నది ఉన్నట్టే జరుగుతుంది, అది కల్పించేం కాదు. దేవుడు వాక్యం ఎలా చెప్తుంది, ఎలా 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 ఉందో మనం అన్నీ చాలా వరకు చూస్తున్నాం ఇక్కడ బ్రతకుండగానే. ఈరోజు నేను మా అత్తగారిని చూడలేదనుకో, రేపొద్దున మా కోడలు నన్ను చూడదు. నేను ఈరోజు నా బిడ్డలను పట్టించుకోలేదనుకో, రేపొద్దున అంతే. ఏది ఇత్తితే అదే కోస్తారని బైబిల్లోనే ఉంది కదండి. మనం కూడా మన పెద్దవాడిని, మన దేవుడు ఎలా బాధ్యతగా, ఎలా తన బాధ్యత తాను ప్రేమించిన యోహానికి ఎలా చెప్పాడు, మనము కూడా మన పెద్దల్ని గౌరవించాలి, అమితంగా ప్రేమించాలి. ఈ వయసులో వాడికి పెద్ద వయసు వచ్చిన తర్వాత వాళ్ళు గ్యాస్ ట్రబుల్ వస్తాయి, అరగదు, కానీ తినాలని కోరికలు ఉంటాయి వాళ్ళకి. ఇప్పుడు మా అమ్మగారు ఉన్నారండి. మా అమ్మగారికి ఫస్ట్ నుంచి నేను చూసుకుంటా వస్తున్నా కదా. చిన్నపిల్లల మా బాబు అమ్మకి చిన్నపిల్లల మైండ్ వచ్చిందండి. నాకు రాలేదు, మీరే అపార్థం చేసుకుంటున్నారు అంటది అమ్మ. కానీ చిన్నపిల్లల మైండ్ ఎందుకంటే నేను ఎందుకు గమనించానంటే, చిన్నప్పుడు మనకేం చెప్పరు. ఇప్పుడు ఒకవేళ ఎక్కువ దగ్గొచ్చినా ఆయాసం వచ్చినా అన్నీ చిన్నపిల్లలాగా చెప్తారు మనకి. అప్పుడు ఆ మైండ్ని బట్టి చిన్నపిల్లల మైండ్ వచ్చింది. కానీ అది కరెక్టేనండి. పెద్ద వయసు వచ్చిన తర్వాత చిన్న వయసు మైండ్ నిజంగానే వస్తుంది వాళ్ళకి. ఎందుకంటే తెలుసా, వాళ్ళకి అరక్క పని తినాలని కోరుకుంటుంది. అందుకని మనం కూడా కొంత సమయం మన హడావిడిగా మన పనులు మనకు ఉంటాయి, మన పిల్లలకి స్కూళ్ళు పంపించుకోవడం ఇవన్నీ టైం ఉంటుంది. కానీ పెద్దవాళ్ళప్పుడు కొంత సమయం మనకిస్తే వాళ్ళ కడుపు నిండిపోద్ది.
మా అమ్మ తెల్లారు లేస్తే 4-5 ఫోన్లు చేస్తుంది మాకు. మంచి ఎంత పనిలో ఉన్నా, బిజీలో ఉన్నా సరే ఫోన్ ఎత్తాలి, ఎందుకంటే ఆమె బాధపడిద్దని. ఎందుకంటే తల్లి తప్ప ఎవరండి అంత బాధ్యతగా ఫోన్ చేసేది? తల్లి ఒక్కటేనండి బాధ్యత తీసుకునేది. ఏంటి, ఏం చేస్తున్నారు అదంటే మా మనవరాల గురించి ప్రార్థన చేసి పడుకునేటప్పుడు మళ్ళీ నైట్ ఫోన్ చేస్తుంది, ప్రార్థన చేసుకున్నారా, కుటుంబారాధన చేసుకోండి అమ్మా అని చెప్తారు పెద్దవాళ్ళండి చెప్పేది. మనం ఇంట్లో ఏమనుకుంటామంటే పెద్దవాళ్ళు ఉంటే ఇవి ఇష్టపడం మనం. ఎందుకంటే మనం ఒంటరిగా మన భర్తతో మన పిల్లలతో ఉండాలని ఇష్టపడతాం, పెద్దవాళ్ళంటే ఇష్టపడం. కానీ పెద్దవాళ్ళు ఉంటే మనకు సలహాలు ఇస్తారు. మన బిడ్డలు కాన్పుకు వచ్చినప్పుడు వాళ్ళకి ఎలా, బిడ్డలు చిన్న బిడ్డలు ఒక్కోసారి మనకు వాళ్ళకి ఏ టైంలో కడుపులో నొప్పి వచ్చినా ఏదైనా అనారోగ్యం వచ్చినా హడావుడిగా పరిగెత్తుతాం హాస్పిటల్కి. కానీ పెద్దవాళ్ళు సలహాలు ఇస్తారు, ఇలా వాడండి, ఈ కడుపులో నొప్పికి తమలపాకులు కడుపు మీద వేయండి, ఇలా కొన్ని సలహాలు ఇస్తారండి. పెద్దవాళ్ళు ఉంటే చాలా ఉపయోగం. తెలియదు మనకి. నేను కూడా అంతే, నేను వయసులో ఉన్నప్పుడు నేను నా పిల్లలు, నా భర్త, నేను ఒంటరిగా ఉండాలి, నేను అలా ఉండాలి, ఇలా ఉండాలి అనుకున్నా నేను. కానీ వయసు వచ్చే కొందుకు మనకు తెలుస్తుంది పెద్దవాళ్ళ విలువేంటో మనకు తెలుస్తుంది. మనం కూడా ఆ వయసుకు వస్తున్నాం కాబట్టి మనకు కూడా ఇతరుల ప్రేమ పొందుకోవాలనుకుంటుంది. నీవు నేను ఎలా మన పెద్దవాళ్ళని గౌరవిస్తున్నామా లేదా, దేవుడు తన బాధ్యతను యోహాను ఎలా నిర్వర్తించాడో మనం కూడా సంఘములో పాస్టర్ గారు అప్పు చెప్పిన పనులు మనం నమ్మకంగా చేస్తున్నామా? నీ ఆఫీసులో నువ్వు నమ్మకంగా పనులు చేస్తున్నావా? ఎక్కడైనా మనం నమ్మకమైన వాళ్ళుగా ఉండాలి. యోహాను గారు ఎలా దీవించబడ్డాడో మనం కూడా అలాగే దేవుడు దీవిస్తాడు. మనం దేవుళ్ళో ఉన్నది ఉన్నట్టు మనం ప్రార్థిస్తే కనుక తప్పకుండా దేవుడు దీవిస్తాడు. ఇప్పుడు ఎక్కువైపోయినాయి అండి, తల్లిదండ్రులు ఇంత పెంచి చక్కగా ఉద్యోగాలకు పంపిస్తున్నారు, అమెరికా అంటే అమెరికా పంపిస్తున్నారు, వాళ్ళు కోరిని అన్ని కొనిస్తున్నారు. కానీ వృద్ధాశ్రమాలు ఎక్కువైపోయినాయి, చాలా పుట్టుకొచ్చేసినాయి. కానీ అక్కడ ఆ తల్లి ఎంత ఒంటరిగా బాధపడుతుందో మనం ఎప్పుడన్నా ఒకసారి ఆలోచిస్తే, కొన్ని మనం యూట్యూబ్లో చూస్తాం, అయ్యా నా బిడ్డను పెంచానయ్యా వదిలేశారు. కొంతమంది ఘోరంగా తల్లిదండ్రులు అమ్మ నేను వస్తానని చెప్పేసి కొడుకు బస్ స్టాండ్లో కూర్చోబెట్టి వెళ్ళిపోతున్నాడు. తల్లి ఎంత దుఃఖపడుతుందండి. ఆ తల్లి లేకపోతే మనం ఈ పరిస్థితికి వచ్చేవాళ్ళమా? కాదు కదా. మనం ఆలోచిద్దాం, తల్లి గురించి ఆలోచిద్దాం. తల్లిని ప్రాముఖ్యంగా మనం ప్రేమించాలి, గౌరవించాలి, అమితంగా కొంత సమయం గడపాలి. అత్తగారైనా సరే అమ్మగారైనా సరే ఎవరైనా అంతే. ముసలితనం వస్తే వాళ్ళ శక్తి పోద్ది. ఇప్పుడు మనకు శక్తి మనలో ఓపిక ఉంటుంది, మనం ఏదైనా చేయగలం. రేపొద్దున మనకు వయసు మీద పడే కొందికి మనం సత్తువ పడిపోద్ది, కూర్చొని లేగలేము, మంచినీళ్ళు ఇతరుల మీద ఆధారపడాల్సి వస్తుంది.
మనము అదే పరిస్థితికి వెళ్తున్నాం కాబట్టి మనం కూడా దేవుడు చెప్పినాడు, దేవుడు ఆజ్ఞల్లోనే ఉన్నాయి. దేవుడే వాక్యంలో చెప్తున్నాడు, ముదిమి వచ్చే వరకు ఎత్తుకున్నవాడు నేనే అంటున్నాడు. వాళ్ళని గౌరవించండి అని చెప్తున్నాడు, వాళ్ళని ప్రేమించండి అని చెప్తున్నాడు. దేవుడు చెప్పిన మాటే మనం విందాం, సొంతగా మనం చెయ్యొద్దు. దేవుడు చెప్పిన మాటే. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ మాటలు మనం చెప్పుకుంటానే ఉన్నాం, ప్రతి సంవత్సరం 7 మాటలు వింటానే ఉన్నాం. కానీ మనం అలా అవలంబిస్తున్నామా? దేవుడు ఎందుకు బైబిల్లో ఎప్పుడు ప్రతి సంవత్సరం చదువుతానే ఉన్నాం, కానీ ఏంటంటే కొన్ని మనము జీవించట్లే. కొన్ని చదువుతాము, వింటాము, అవలంబించం. కానీ అవలంబించాలి, బాధ్యత తీసుకోవాలి, నమ్మకమైన వాళ్ళుగా ఉండాలి. ప్రభు ఈ మాటలు దీవించుగాక.
ఆమేన్.